అందరు నమస్కారం అండి. యూట్యూబ్లో వచ్చేసి చాలామంది నేను సమయం దొరికినప్పుడు చూస్తున్నాను. ఈ మధ్యలో నెల్లూరు జూడిపి జాతికి సంబంధించిన పొట్టేలు నూట ముప్పై కేజీలు, నూట ఇరవై కేజీలు, నూట పది కేజీలు లైవ్ వెయిట్ అంటే ప్రాణంతో ఉన్న పొట్టేలు ఉన్నాయనేసి సంతలోకి వస్తున్నాయి అని చెప్పేసి యూట్యూబ్లో అలా రాసి చూపిస్తున్నారు. నిజానికైతే అంత బాడీ వెయిట్ అయితే ఉండవు. అదేమన్నా దున్నపోతా, లేకపోతే పడ్డాలా, లేకపోతే దూడనా, ఆవు దూడలా, లేకపోతే ముర్రా జాతికి సంబంధించిన దూడలా, దున్నపోతలా ఉన్నాయి చెప్పండి. కానీ ఇంత పొట్టేలు అయితే ఉండదండి. కానీ నెల్లూరు జూడిపి కానీ నెల్లూరు బ్రౌన్ కానీ ఉండవు. ఎంత బాడీ గ్రోత్ అంటే రాదు. మీరు మూడు సంవత్సరాలు పెంచుకున్నా కూడా రాదు, నాలుగు సంవత్సరాలు పెంచుకున్నా కూడా రాదు. ఓకేనా? ఇదంతా అబద్ధము, అలా రాసేసి పెడుతున్నారు. ఇది ఎవరి దగ్గర కూడా ఉండదు. మీరు ఎటువంటి దానా వేసుకున్నా కూడా, ఎటువంటి పశుగ్రాసాలు వేసుకున్నా కూడా, అవిష అయినా ఏదైనా హెద్దులూసనైనా వేరుశనగ పొట్టైనా ఎటువంటి దాన అయినా ఎటువంటి టానిక్లు ఇచ్చినా కూడా అంత బాడీ గ్రోత్ అయితే రాదు. నూట ముప్పై కేజీలు, నూట ఇరవై కేజీలు, నూట పది కేజీలు అని రాసేసి పెడుతున్నారు. ఇది పచ్చి అబద్ధము. ఎంత బాడీ గ్రోత్ రావాలంటే రాదు, ఏ రైతు దగ్గర కూడా ఉండదు. ఓకేనా? నేను ఈ మధ్యలో ఫేక్ ఇన్ఫర్మేషన్లు పెట్టేసి చెప్తున్నారు, దానికోసము నేను చూశాను, అలాంటి వీడియో వచ్చింది, అది నమ్మద్దండి అనే దానికోసము నేను చెప్తున్నాను. ఇది అబద్ధము. ఓకేనా? పెట్టలు పుట్టల పెంపకం చేయాలనుకున్న వాళ్ళు బాగా ఆలోచన చేయండి. ఎంత బాడీ గ్రోత్ అయితే రాదు. ఓకేనా? ఈ నెల్లూరు బ్రౌన్ అయినా నెల్లూరు జుడిపైనా కూడా రాదు. ఒకవేళ మాచర్ల జాతికి సంబంధించిన పొట్టేలు అయితే రావచ్చు, ఒకవేళ ఉంటే ఉండొచ్చు, దానికైతే నేను చూడలేదు. కానీ నెల్లూరు బ్రౌన్ అయినా ఇది ఇవి అయితే రావు. ఓకేనా? చూశారు కదా, ఇదంతా ఫేక్ ఇన్ఫర్మేషన్. అలాగే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇప్పుడు వచ్చేసి వాతావరణము చాలా అంటే చాలా మారిపోయింది. ఎందుకంటే ఎప్పుడు ఏ సమయంలో వర్షం పడుతుందో పడుతుంది. అలాగే చల్లటి గాలిల వల్ల బయట ఈ వర్షం నీళ్ళు నిలబడడం వల్ల ఈ బయట అవుట్ రేసింగ్ పోయి వస్తాం కదా, దానివల్ల ఇప్పుడు చా పుట్టలకైతే పుట్టలకైతే ఇది గాలికుంటు రోగము, మౌత్ డిసీజ్ అంటే లోపల పుండ్లు అవన్నీ ఇక్కడ అంతా పగిలిపోయి ఉంటుంది, రక్తము ఇదంతా తిరగడానికి కూడా చాలా కష్టం కష్టం ఉంటుంది వాళ్ళకు. జ్వరం జ్వరం కూడా వస్తుంది. చా పుట్టల పెంపకం చేయాలనుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సీజన్లో అయితే తెచ్చుకోవద్దండి, ఎందుకంటే డిమాండ్ కూడా లేదు, అక్కడ కూడా అమ్మేస్తున్నారు, ఏదో తక్కువ ధరలో ఉన్నాయనేసి వస్తున్నారు. నేను కూడా ఇలా మోసపోయాను, అందుకని మీరు కూడా మోసపోవద్దండి, చాలా జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి. ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు. ఈ పొట్టాలు వచ్చేసి నా దగ్గర దాదాపుగా ఈ పొట్టాలు నలభై కేజీలు అంటే ఒక ముప్పై ఎనిమిది కేజీలు గల పొట్టాలు వెయిట్ ఉండింది. ఇప్పుడైతే చూడండి చాలా అంటే చాలా బాడీ గ్రోత్ ఈ చాలా లాస్ అయింది. చూడండి మూడు రోజుల నుండి గడ్డి కూడా తినలేక ఉండింది. ఇప్పుడు చూడండి గడ్డి కూడా తింటుంది చూడండి, ఈ రికవరీ అయింది. దీన్ని చాలా అంటే చాలా కష్టపడ్డాను. అలాగే ఇక్కడ కూడా అవి వచ్చేసి లోపల చూడండి పొట్టాలు వచ్చేసి మొత్తము బయట అవుట్ గ్రేజింగ్ వెళ్ళాయి. ఇది రెండు వచ్చేసి కాస్త జ్వరం ఉండి అలాగే మెత్త మెత్త అనా అనారోగ్యంతో ఉండడం వల్ల ఇక్కడ పెట్టేసి ఇక్కడ హెడ్ లూసను అలాగే సూపర్ నేపరు కాస్త అది పెట్టినాను. ఇంకా రాత్రి సమయంలో అక్కడ అభిషేక్ కూడా ఉంది, అది కూడా తగిలిస్తాను. చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు ఎవరు కూడా నష్టపోవద్దండి, నష్టపోకూడదు అనే దానికోసమే చెప్తున్నాను. చాలా చాలా ఏదో లాభాలు అనేసి అనుకుంటారు, లాభము ఉంటుంది, నష్టం ఉంటుంది. మనకు ఒక్కొక్కసారి దాని పెట్టుబడులే వస్తాయి. మనకు నాలుగు నెలలు మెప్పుకున్నా కూడా దాని పెట్టుబడులే వస్తాయి. ఇప్పుడు ఈ పొట్టలు చూడండి ఎంత లాస్ అంటే ఎంత లాస్గా బాడీ గ్రోత్ ఎంత లాస్ అయిపోయింది చూడండి. దీన్ని రికవరీ చేసుకున్నాను, తింటుంది. ఇంకా దీన్ని అంటే బాడీ గ్రోత్ ఏమో వచ్చేస్తుంది, అనారోగ్యంతో ఉంది కాబట్టి చాలా తగ్గిపోయింది. అది రికవరీ అయిన తర్వాత బాడీ గ్రోత్ ఏమో వచ్చేస్తుంది. ఇలాంటి కష్టాలు ఉంటాయి. అంటే మెడిసిన్స్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనము.
హెడ్జులేషన్ సార్, హెడ్జులేషన్.
దానికోసము చూడండి మూడు రోజుల నుండి తినలేక ఈ మెత్త మెత్తది తినేసే తినడం కోసము ఇలాంటి ఆకులు దానికోసము చాలా ఈ సీజన్ అయితే పనికిరాదండి. ఇది వర్షాకాలము, చలికాలము, ఈ వాతావరణంలో ఈ గాలికుంటు రోగాలు, అలాగే ఇంకా బురద వర్షం పడినప్పుడు అది ఫుట్ డిసీజ్ అంటే పాదాల్లో కూడా రోగాలు వస్తాయి. దీనికోసము చాలా జాగ్రత్తగా చూడండి. ఈ సీజన్లో మా ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే చేయొద్దండి, ఓకేనా? అబద్ధము ఇంకా ఫేక్ ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నారు. అలా రాసేసి నూట ముప్పై కేజీలు, నూట ఇరవై కేజీలు, అరవై వేలు, లక్ష అదైతే ధరలైతే అది మా చెప్పలేము అనుకోండి. కానీ ఎంత బాడీ గ్రోత్ వస్తుంది అనేసి అయితే రాదు, నేను కూడా చూడలేదు. ఇంకా కావాలంటే పద్దెనిమిది కేజీల పొట్టేలు తీసుకొచ్చేసి దానికి ఒక యాభై కేజీలు అంటే డెబ్బై యాభై కేజీలు, పద్దెనిమిది కేజీలు ఒక యాభై కేజీలు, ఒక అంచనాగా డెబ్బై కేజీలు గల పొట్టేలు పెంచి అమ్మింది కూడా చూశాను రైతుల దగ్గర. నేనైతే ముప్పై కేజీలు గల బాడీ గ్రోత్ కూడా తీసుకొచ్చి ముప్పై కేజీలు why white ఉన్న పొట్టేలు తీసుకొచ్చి దాన్ని పెంచుకొని ఒక పండగ సీజన్లో పెళ్ళిళ్ళ సీజన్లో తీసుకొచ్చి కూడా అమ్మాను. ఇంకా మీడియం సైజు కూడా తీసుకొచ్చి అది కూడా అమ్మాను. కానీ ఇంత పెద్ద బాడీ గ్రోత్ అయితే రాదు. ఓకే, చూశారు కదండి, ఎవరు కూడా నమ్మద్దండి. అలాగే చాలా జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి ఎవరైనా కొత్తగా ఈ సీజన్లో డైరీ పొట్టెల ఫాము పెట్టాలనుకునే వాళ్ళు. ఓకేనా, బాయ్.